హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక హెల్దీ హెల్దీ రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లల కాంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా మంచి ఫుడ్, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఈరోజు వచ్చేసి సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే నువ్వులు ఉండలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. హెల్దీ రెసిపీ అండి, పిల్లలకి చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. బాబు కోసం అనేసి హాస్టల్కి అయితే పంపించడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా చేయండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు. ఫస్ట్ అయితే పొట్టు మినపప్పు తీసుకున్నానండి. నేను వచ్చేసి పొట్టు మినపప్పు ఇది వచ్చేసి దాదాపు పెద్ద గ్లాస్ నిండా తీసుకున్నానండి. అలాగే గుండ్లు అండి, మినప గుండ్లు వచ్చేసి ముక్కాలు గ్లాస్ అయితే తీసుకున్నానండి. రెండు కలిపి చేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి. మనకి కలర్ బ్లాక్గా వస్తే కానీ పిల్లలు తినరు కదా, ఇలా చేయండి, బాగా తింటారు. మినపప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, ఎముకల బలాన్ని ఇస్తుంది, చాలా మంచిదండి మినపప్పు. ఫస్ట్ అయితే పొట్టు మినపప్పునైతే నేను కడాయి తీసుకొని, కడాయి అయితే హీట్ అయిన తర్వాత పొట్టు మినపప్పు అయితే వేసేసి ఫ్రై చేస్తున్నానండి. పొట్టు మినపప్పుని మనం మాడకుండా సిమ్లో పెట్టేసి దోరగా వేయించేసుకోవాలండి. పొట్టు మినపప్పుని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతుండాలి, లేకపోతే కానీ మాడిపోతుందండి. ఇలా కలుపుతుండడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనకు మినపప్పు వేగుతుంటే ఎంత మంచి స్మెల్ తెలుసా అండి, అంత మంచి స్మెల్ వస్తుందండి. మన సందులో మొత్తం స్మెల్ వచ్చేలాగా వస్తుందండి, అంత కమ్మటి వాసన వస్తుంది మినపప్పు వేయించడం వల్ల. చూడండి, ఇలా మాడకుండా దూరగా అయితే వేయించేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ మాదిరిగా వేగాయంటే మనకి సరిపోతుందండి. ఒకసారి కిందిది పైకి కిందికి పైకి వేసేసామంటే టచ్ చేసేస్తే సరిపోతుందండి. అవి తీసేసి పొట్టు మినపప్పును వచ్చేసి ప్లేట్లో వేసేసి చల్లార్చుకోవాలండి. ఇప్పుడు బాగా చూడండి, ఇదే విధంగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత లోపు మనం ఈ లోపు కూడా గుండు మినపప్పు అనేది రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కూడా సేమ్ అండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. బాగా కొద్దిగా టైం పడుతుందండి, మనం సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. మనం టైం అవుతుందనేసి హై పెట్టి వేసామంటే పప్పు అనేది బాగా మాడుతుంది, కానీ టేస్ట్ అనేది లడ్డు టేస్ట్ డిఫరెంట్ వెళ్ళిపోతుందండి, అసలు ఏం బాగుండదు. చూడండి, ఇవి కూడా దోరగా వేగాయి కదా. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే బియ్యం వేస్తున్నానండి. మనం ఒట్టి మినప్పిండితోనే చేయొచ్చండి, కానీ నోటికి అంగడికి ఖర్చుకుంటుందండి. అందుకనేసి బియ్యం వేసామంటే కొంచెం రవ్వలాగా వస్తుంది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, బియ్యం కూడా బాగా వేగాయి, రెండు కలిపి వేయించాను కదా, బాగా వేగాయి. ఇవి కూడా అదే దాంట్లో పొట్టు మినపప్పులోనే వేసేసి చల్లార్చుకోవాలండి. వీటిని బాగా మనము చల్లారని కొద్దిగా టైం పడుతుంది కదా. ఈ లోపు అయితే నేను బెల్లం తీసుకున్నాను. బెల్లం అయితే మెత్తగా ఉండలు లేకుండా దంచేసుకోవాలి, చిన్న చిన్న ఉండలున్నా పర్వాలేదు.
అవైతే ఈలోపు దంచి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. చల్లారాయి చూడండి. మనం నోట్లో వేసుకుంటే కటుం అనేలాగా సౌండ్ రావాలండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వేగినట్టండి. బాగా గ్రైండ్ అవుతుంది. మినపప్పు వేసేసి గ్రైండ్ చేసేసాను. ఫస్ట్ గ్లాస్ వేసేసాను, గ్రైండ్ చేసేసాను. పొడి మెత్తగా పొడి అండి. నాకు ఈ కప్పుతో వచ్చేసి మినపప్పు రెండు కలిపి కొలత పెట్టుకుంటే కన్నా రెండు కప్పులు అయ్యాయండి. మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి చూడండి. ఇలా బాగా మనం చూస్తే కన్నా ఇలా ఉండాలి. మళ్ళీ నూకగా ఉన్న కూడా ఏమవుతుందంటే మనం ముద్దలు కట్టేటప్పుడు ముద్దగా రావండి. మనకి ఈ మాదిరిగా ఉంటే కన్నా ముద్దలు కట్టేకి బాగా వస్తుందండి సున్నుండ. అసలు చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. మనం బయట తెచ్చే కంటే ఇంట్లో చేసి ఇచ్చామంటే కన్నా పిల్లలు హ్యాపీగా తింటారు కదండి. మిగతావి కూడా వేసేసి రెండో ట్రిప్గా కూడా అయితే గ్రైండ్ చేసేసానండి. మెత్తగా పొడి చేసేసాను అది కూడా. చూడండి మొత్తం ఎంత పిండి ఉందో కదా. మనం ఇందులో బెల్లం వేయడం వల్ల డబుల్ కౌంట్ అవుతుందండి. ఇంకా కొంచెం బెల్లం దంచి పెట్టుకున్నాను కదా, రెండింటికి వచ్చేసి నేను కప్పు నిండా వేసి కొంచెం వేసానండి. మళ్ళీ అంటే మనం తినేదాన్ని బట్టి వేసేసుకోవాలండి బెల్లం అనేది. మనకి ఈ మాదిరిగా ఉంటే గ్రైండ్ అవుతుందండి. ఒట్టి బెల్లం వేసేగాన ముద్దలాగా అవుతుంది కదండి. ఈ పొడిలో వేసి ఇలా బాగా కలుపుకొని మనము పొడి అంతా కలిపి గ్రైండ్ చేసామంటే గన సరిపోతుందండి. బాగా మెత్తగా అవుతుందండి మనకి. చూడండి ఇలా బాగా కలిపాం కదా, మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పొడిలాగా అనేది బెల్లం అంతా మెత్తగా పొడిలాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసేసుకోవాలండి. అందులోనే ఒక నాలుగైదు ఇలాచీలు వేసేసి గ్రైండ్ చేశానండి. ఇలాచి ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే కానీ ఇలాచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఇలా మొత్తం బెల్లం అంతా కూడా బాగా మెత్తగా అయింది కదా, బాగా కరిగిపోయింది, బాగా మెతిగిందండి. ఇప్పుడు వచ్చేసి అంతా కలిపేసుకున్నాను. అంతా వేసేసి మొత్తం అయితే గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నాను కదా. పొడి ఇంత అయింది. ఈ లోపు వచ్చేసి బాగా కలిపాం కదండి. పొడి మొత్తం బెల్లం అన్నీ బాగా గ్రైండ్ చేసేసి బాగా పెట్టుకున్నాను. ఈ లోపు అయితే నెయ్యి కరగబెట్టుకున్నానండి. టూ కప్స్కి వచ్చేసి వన్ కప్ దాకా అయితే నెయ్యి పడుతుందండి. ఈ లోపు నెయ్యి కూడా బాగా కరిగబెట్టండి. నెయ్యి హీట్ ఉంటేనే మనకి ముద్దలు కట్టే కూడా బాగా వస్తుంది, బెల్లం కూడా బాగా కరుగుతుందండి. చూడండి నెయ్యి వేసేసి ఒకసారి నెయ్యి వేసేసి మొత్తం అయితే కలిపేసుకున్నాను మొత్తం అంతా. కానీ వేడిగా ఉందండి నెయ్యి, వేడి ఉండడం వల్ల చేపెడితే కాలుతుంది అనేసి స్పూన్తో అయితే కలిపేసాను. ఒకసారి మొత్తం కింది పైకి పైకి కిందిది వేసాను. మనకు కప్పు నెయ్యి అయితే ఈజీగా సరిపోతుందండి. ఒకవేళ సరిపోలేదు అంటే కనుక మళ్ళీ కొంచెం ఒక రెండు మూడు నాలుగు ఒక నాలుగు స్పూన్ల దాకా వేసేసి పొడి మొత్తం కలిపేసుకొని ముద్దలు చేసేసుకోవచ్చండి. చూడండి ఇలా వేసిన తర్వాత స్పూన్తో కలిపానండి, కానీ సరిగ్గా కలవలేదు నాకైతే కన్నా కనేసి మళ్ళీ ఉండే నెయ్యి కూడా వేసేసి మొత్తం అయితే బాగా చేత్తో కలిపేసుకున్నానండి. మనం పెరగన్నం ఎలా కలుపుతామో అలా బాగా పిసికి బాగా కలిపామంటే కన్నా బాగా కలుస్తుందండి నెయ్యి అంతా బాగా కలిసింది. నెయ్యి కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదండి. నెయ్యి ఇంట్లో కరగబెట్టుకుంటాను, మీగడ తీసి మీగడతో చేసిన నెయ్యేనండి. అందుకనేసి మంచి స్మెల్ వస్తుందండి బాగా అసలు. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలండి మనకి, అప్పుడు ముద్ద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనం ఇలా కట్టామంటే వస్తుంది. ఒకవేళ నెయ్యి సరిపోలేదంటే ఒక్కొక్క స్పూన్ వేసేసి మళ్ళీ ఒకసారి అలా కలిపేసి ఇలా వంటలు చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి సున్నుండలు. బయట తెచ్చుకునే కంటే ఇలా చేసి పెట్టామంటే పిల్లలు ఇంట్లో చేసిన వాటికి ఏ కల్తీ ఉండవు కదండి, హ్యాపీగా తింటాడు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అన్ని సున్నుండలండి. మిగతావైతే అన్నీ ఇలాగే లడ్డులాగా ఏ సైజు కావాలో ఆ సైజులో చేసేసుకోవాలండి, అంతే. చూడండి, సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. నాకైతే టూ కప్స్కి వచ్చేసి ఇన్ని అయినాయి చూడండి. అసలు చాలా హెల్తీగా చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈరోజు రెసిపీ అయితే ఇదండి. ఇంకొక ఐటెం కూడా చేశానండి. ఇది ఒకటి సున్నుండలు అయితే బాబు కోసం అనేది చేశాను. పాప వచ్చేసి నువ్వు ఉండలు అడిగిందండి. నువ్వు ఉండలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, పిల్లలకి మనకి ఆడవాళ్ళకి కూడా చాలా మంచిది కదా, అందుకనేసి అవి కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకేనండి, టేస్టీ టేస్టీ సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. సున్నుండలు చాలా కమ్మగా ఉందండి, మంచి స్మెల్. మా వారు స్వీట్ బాగా సరిపోయింది అన్నాడు. నెక్స్ట్ వచ్చి నువ్వు ఉండలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి కూడా మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచివండి, అస్సలు హెల్దీ అండ్ టేస్టీ అండి. నేను వచ్చేసి నువ్వులు పల్లీలు కలిపి గ్రైండ్ చేసేసి నువ్వు ఉండలు అయితే చేస్తున్నానండి. ఎందుకంటే సపరేట్ సపరేట్ అంటే పిల్లలు తినరండి, నువ్వులు తినరు, అలాగే పల్లీలన్నా తినరు. అందుకనేసి నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటాయండి లడ్లు మాత్రం. చూడండి, ఫస్ట్ అయితే నువ్వులు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నల్ల నువ్వులు అండి. నల్ల నువ్వులు తీసుకున్నాను. ఆరోగ్యానికి చాలా మంచివండి. తెల్ల దానిల కంటే కాల్షియం ఎక్కువ ఉంటుందండి నల్ల నువ్వులలో. నల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటిని బాగా కడగాలండి. పిసికి బాగా కడిగి మనం ఒక వన్ డే బాగా ఎండలో ఆరబెట్టామంటే, రోట్లో దంచి కొంచెం ఆరబెట్టామంటే కనుక వాటిపైన ఉండే నల్ల పొట్టు అంతా వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా తయారయ్యి చూడండి, మరి నల్లగా లేకుండా ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఒక హాఫ్ కేజీ దాకా నువ్వులు తీసుకుంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే బెల్లం తీసుకున్నానండి. బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి, ఎక్కువ స్వీట్ ఉంటుంది, అందుకనేసి తగినంత స్వీట్కి అయితే బెల్లం తీసుకున్నాను. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని, కడాయి తీసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే రోస్ట్ చేస్తున్నానండి. మనం సిమ్లో పెట్టేసి పల్లీలు అనేది మాడ కూడా రోస్ట్ చేసుకోవాలండి. పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, ఐరన్ లభిస్తుంది మనకి. అన్నీ హెల్తీ ఫుడ్డేనండి నేను ప్రిపేర్ చేసింది మాత్రం. చూడండి, పల్లీలు బాగా రోస్ట్ అవ్వాలి. మనం సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మన హై పెట్టామంటే కన్నా మాడిపోతుంది, లోపల వేగకుండా ఉంటుందండి పప్పు అనేది. చూడండి, పల్లీలు బాగా విచ్చుకునే చిట్టుపట్లాడిన తర్వాత తీసేసుకున్నాను నేను. ఎంత క్రాక్ వచ్చాయి అక్కడక్కడ బాగా వేగాయి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలండి.
అదే కడాయిలో నువ్వులు వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు కూడా చిటపట ఆడేంత వరకు ఫ్రై చేయాలండి. నువ్వులు వేయించి తిన్నామంటే చాలా బాగుంటాయండి. మనకు లేడీస్కి అయితే కన్నా చాలా బాగా ఉపయోగపడుతుందండి నువ్వులు అనేది. కాల్షియం కానీ, హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, అలాగే పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ నువ్వులు అనేది చాలా బాగా పనిచేస్తాయండి మనకి. తప్పకుండా డైలీ ఒక ఉంట తీసుకున్నామంటే కానీ ఆరోగ్యానికి చాలా మంచివండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి నువ్వులలో మనకి. చూడండి, నువ్వులు కూడా బాగా దూరగా వేగాయి, చిటపట్ చిటపట్ సౌండ్ వస్తే మనం ఆఫ్ చేసేసుకోవచ్చండి నువ్వులు. కానీ నువ్వులు వేయించిన దానిలో చేస్తేనే టేస్ట్ ఉంటుందండి నువ్వుల లడ్డు మాత్రం. కానీ పచ్చివి చేస్తే అంతగా టేస్ట్ అనిపించవండి. హీట్ అవుతుంది, బాగా వేడిగా ఉన్నాయండి. చేతి పట్టుకొని చూస్తే వేడిగా ఉన్నాయి, మనకు అప్పుడే కనిపిస్తుంది చూడండి. వాటిలో కొంచెం దూరగా వేగినట్టు అవి కూడా తీసి ఒక ప్లేట్లో అనేది చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారలోపు బెల్లం కూడా దాన్ని దంచి పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఎక్కువ శాతం బెల్లంతోనే ప్రిపేర్ చేస్తానండి. ఏమైనా స్వీట్స్ పిల్లలు అడిగినా కూడా ఎక్కువ శాతం బెల్లం అండి. షుగర్ అనేది చాలా తక్కువ వాడతాను. బెల్లం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకనేసి బెల్లం అయితే ఎక్కువ యూజ్ చేస్తానండి. ఫస్ట్ అయితే పల్లీలు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు వేసానండి. పల్లీలు వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా లేదండి, కొంచెం బరకగా చేసుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి పొట్టు తీయలేదండి, పొట్టు తీయకోకుండా తింటేనే మంచిదండి పల్లీలు. చూడండి, ఇలా బరకగా కొంచెం అక్కడక్కడ పలుకులు ఉన్నప్పుడే గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని పల్లీల పొడి మొత్తం వేసేసాను. తర్వాత నువ్వులు అండి, అదే మళ్ళీ వచ్చేసి అదే మిక్సీ జార్లో నువ్వులు వేసేసానండి. నువ్వులు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే నువ్వులు అన్నీ వేయలేదండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే నువ్వులు పక్కన తీసి పెట్టుకున్నానండి. చూడండి, మెత్తగా మెదిగింది కదండి. ఈ మాదిరిగా వేస్తే సరిపోతుంది బాగా నువ్వులు మనకి. నేను పక్కన తీసి పెట్టుకున్నాను కదా ఆ నువ్వులండి, లాస్ట్లో చెప్తాను అవి ఎందుకు తీసాను. ఓకే, నేను నువ్వుల పొడి కూడా ఇందులోనే వేసేసానండి. పల్లీల పొడి, నువ్వుల పొడి బాగా కలిసిపోయేలాగా కలుసుకో, మనం బాగా కలపాలండి కలిసేలాగా. ఇందులోనే ఒక కప్పు అయితే బెల్లం వేసేసానండి. బాగా దంచిన తర్వాత కప్పు నిండా అయింది కదండి, ఆ బెల్లం అయితే వేసేసాను. స్వీట్నెస్ని బట్టి వేసుకోవాలండి. పల్లీలు ఆల్రెడీ కొంచెం స్వీట్గా ఉంటాయి, నువ్వులు కూడా కొంచెం టేస్టీగా ఉంటాయి కదండి. మనం బెల్లం చూసి అనేది యాడ్ చేసుకోవాలండి. బాగా రెండింటిని కలిపిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇందులోనే మనం కావాలంటే కనుక కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. అలాగే గ్రైండ్ చేసిన ఏదైనా వేసుకోవచ్చు, తురిమైనా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొబ్బరి వేసాను కానీ వీడియో మిస్ అయిపోయిందండి. ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేసాను, అది వీడియో మిస్ అయిపోయింది.
చూడండి, రెండు కలిపి పట్టాం కదండి. చూడండి, ఇలా పట్టడం వల్ల వేడి వింద చేస్తే ముద్దలు బాగా వస్తాయి. మన చేతికి చూడండి ఆయిల్ కూడా అంటుతుంది. నా చేతికి మొత్తము బాగా సాఫ్ట్గా వచ్చేసిందండి నువ్వుల ముద్దలు కూడా. అస్సలు మొత్తం అంతా గ్రైండ్ చేసి పట్టేశానండి. ఇలా తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మన స్వీట్ సరిపోయిందా లేదా చూసి వేసేసుకోవాలి. నేను ఇందాక కొన్ని నువ్వులు తీసాను అన్నాను కదండి. ఇలా మొత్తం మెత్తగైన తర్వాత పైన నువ్వులు వేసి ఉంటలు కట్టామంటే మనం తినేటప్పుడు సాఫ్ట్గా లేకుండా అక్కడక్కడ నువ్వులు తగులుతుంటే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకనేసి ఇలా కొంచెం నువ్వులు తీసి పక్కన పెట్టేసాను. ముద్దలు కట్టేటప్పుడు కలిపేసి వేసేసానండి. అస్సలు నువ్వులు ఉండలు చుడుతుంటే అసలు ఆయిల్ అనేది ఎంత బాగా వచ్చిందో అసలు అంత బాగుందండి. ఇంకా రోట్లో దంచితే కానీ ఇంకా చాలా బాగుంటుందండి. మిక్సీలో వేసే కంటే రోట్లో దంచితే కానీ చాలా బాగుంటుంది. మా అమ్మ ఎప్పుడు రోట్లో తీస్తుందండి నువ్వు పిండి చాలా బాగుంటుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ నువ్వుల లడ్లు కూడా రెడీ అయిపోయినాయండి. మనం ఏ సైజు కావాలో ఆ సైజు చేసేసుకుంటే అయిపోతుంది. అన్ని ముద్దల్ని ఇదే విధంగా కట్టేశానండి. నేను చిన్నగా కట్టాను కొంచెం, ఎందుకంటే పాపకమ్మ చిన్నగానే ఉండని అనేసి. డైలీ ఒక ఉంట తినిందంటే కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకేనండి, నువ్వులు ఉండలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే మా సున్నుండలు నువ్వు ఉండలు అయితే నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలకి మాత్రం చాలా మంచి, పిల్లలకి ఏమండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. మరిన్ని కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.